వరిలో మనకు మూడు రకా మూడు రకాలుగా సాగుబడిలో ఉన్నాయి. ఒకటి స్వల్పకాల రకాలు అంటే నాలుగు నెలల పంటలు, మధ్యకాల రకాలు నాలుగు నెలల పదిహేను రోజుల పంటలు, తర్వాత దీర్ఘకాలిక రకాలు ఐదు నెలల పంట. ఇదొకటి మనం గుర్తుంచుకోవాలి. మీరు నాలుగు నెలల పంట కావాలన్నా, నాలుగు నెలల పదిహేను రోజుల పంట కావాలా, ఐదు నెలల పంట కావాలా, ఒకటి. తర్వాత ఇంకొక ముఖ్యమైనది ఏముందంటే దొడ్డు రకాలు, మధ్యస్థ గింజ రకాలు, అతి సన్న గింజ రకాలు. ఈ మూడు కేటగిరీలు మనకు అందుబాటులో ఉన్నాయి. దొడ్డు రకాలంటే మన భాషలో వెయ్యి పది, తర్వాత K N M one one eight, I R అరవై నాలుగు, వెయ్యి ఒకటి, ఇట్లాంటి రకాలు దొడ్డు రకాలు. మధ్యస్థ గింజ రకాలంటే మనకు బీపీటీ, బీపీటీ బీపీటీని పోలిన రకాలన్నీ కూడా సన్న గింజ రకాలే, అవి కూడా మధ్యస్థ సన్న గింజ రకాలు. కాకపోతే ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యం పొందినవి అతి సన్న గింజ రకాలు. అంటే చాలామందికి తెలుసు, జై శ్రీరామ్, హెచ్ఎంటి సోనా, చింట్లు, పూజలు, ఇవన్నీ ఈ నల్గొండ జిల్లాలో ఎక్కువ పాపులర్గా ఉన్నాయి. మా మన రాజేంద్ర నగర్ వరి పరిశోధనా స్థానం నుంచి విడుదల చేసినటువంటి R N R one five zero four eight Telangana Sona, అది కూడా అతి సన్న గింజ రకమే. సో ఇట్లా మనకు ఏ రకం వేసుకు తర్వాత ఇవన్నీ కూడా రైతులకు తెలిసిన రకాలు అన్నమాట. ఇవే కాకుండా వ్యవసాయ విశ్వవిద్యాలయం తెలంగాణ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం కూడా. తర్వాత మనకు ఇక్కడ డైరెక్టర్ ఆఫ్ రైస్ రీసెర్చ్ అని ఉంది, Indian Institute of Rice Research, వాళ్ళు కూడా ఎన్నో కొత్త రకాలను ఇప్పుడు చెప్పిన రైతులకు తెలిసిన రకాలే కాకుండా ఎన్నో కొత్త రకాలను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. వీటి మీద ఇంకా రైతులకు అవగాహన రాలేదు. సో నేను అన్నీ ఒక ఒక సిస్టమ్ లాగా చెప్తాను, తర్వాత మీరు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అడుగుతూ ఉంటే మనము ఆన్సర్ చేస్తూ పోదాం. ఫస్ట్ నేను కొన్ని రకాల గురించి మీకు ఇంట్రొడక్షన్ ఇస్తాను. ఇప్పుడున్న దొడ్డు రకాలు, అందుబాటులో ఉన్న దొడ్డు రకాలలో K N M one one eight Kunaram సన్నాలు, తర్వాత Rajendra Nagar two nine three two five ఇప్పుడు ఒక బ్రోచర్ విడుదల చేశారు కదా, అది రాజేంద్ర నగర్ వరి ఫైవ్ అదొకటి. తర్వాత J G L two double four two three Jagtial నుంచి వచ్చిన దొడ్డు రకం. ఈ మూడు కూడా దొడ్డు రకం స్వల్పకాలిక రకాలు. ఇంతకుముందు చెప్పాను కదా, స్వల్పకాలికమా మధ్యకాలికమా అంటే నాలుగు నెలల పంటన, నాలుగు నెలల పదిహేను నెలల పంటన, దొడ్డ సన్నమ్మ. తర్వాత ఎంటీయు వెయ్యి ఒకటి, ఇప్పుడు ముఖ్యంగా మనం వెయ్యి పది ఈ స్వల్పకాలిక దొడ్డు రకాల సాగుబడిలో ఉంది. దానికి ప్రత్యామ్నాయంగా నేను చెప్పేది ఏంటంటే కేఎన్ఎం నూట పద్దెనిమిది కూనారం సన్నాలు, R N R two nine three two five, తర్వాత J G L two double four two three, ఈ మూడు రకాలు మీరు ఎంచుకోవచ్చు.
ఎంటీయు వెయ్యి ఒకటి అనేది మధ్యకాలిక దొడ్డు రకం ఒకటే మనకు అందుబాటులో ఉంది. నాలుగు నెలల పదిహేను రోజుల పంటకు వచ్చే దొడ్డు రకము, పాత రకము ఎంటీయు వెయ్యి ఒకటి విజేత. దానికి ప్రత్యామ్నాయంగా ఏది చేస్తే బాగుంటుంది అంటే J G L two double four two three ఒకటి వెయ్యి ఒకటికి బదులుగా వేసుకోవచ్చు. డబ్ల్యూజిఎల్ నైన్ వన్ ఫైవ్ అని ఒక రకం ఉంది, దొడ్డు పొడుగు గింజ, వరంగల్ వెరైటీ ఇది, అది వేసుకోవచ్చు. R N R two eight three six one ఇప్పుడు ఒకటి బ్రోచర్ విడుదల చేశారు. రాజేంద్ర నగర్ వరి పరిశోధనా కేంద్రం నుంచి విడుదల చేయబడ్డ ఐఆర్ అరవై నాలుగు కేఎన్ఏ వన్ వన్ ఎయిట్ గింజను పోలిన మధ్యకాలిక అంటే నాలుగు నెలల పదిహేను రోజుల పంట ఏది R N R two eight three six one. ఇకపోతే సన్న రకాలు ఈ మధ్యలో రైతులు ఎక్కువ అడుగుతున్నారు. సన్న రకాలలో ఇంతకుముందే చెప్పాను నేను, బీపీటీ లాంటి సన్న రకాలు ఉన్నాయి, తర్వాత జై శ్రీరామ్ లాంటి సన్న రకాలు ఉన్నాయి. సో బీపీటీ లాంటి సన్న రకాలు నేను ఒకసారి లిస్ట్ అవుట్ చేస్తాను ఏమేమి ఉన్నాయి. ఆ బీపీటీ లాంటి సన్న రకాలలో R N R one five zero four eight ఏదైతే ఉందో అది అతి సన్న గింజ రకం కింద వస్తుంది. బీపీటీ లాంటి సన్న రకం కూడా సాగు చేసుకోవచ్చు, నెంబర్ వన్. నెంబర్ టూ, జేజీఎల్ పదిహేడు తొంభై ఎనిమిది జగిత్యాల సన్నాలు అని ఒక రకం ఉంది. జేజీఎల్ పదిహేడు వందల తొంభై ఎనిమిది జగిత్యాల సన్నాలు పదిహేడు తొంభై ఎనిమిది, ఇది పాత రకం. తర్వాత జేజీఎల్ మూడు వందల ఎనభై నాలుగు అని ఉంది, పొలాస ప్రభ, అదొక రకము. నేను లిస్ట్ చెప్తాను, దాంట్లో ఏదన్నది మళ్ళీ మాట్లాడదాం. తర్వాత J G L thirty eight forty four అని ఒక రకం ఉంది, స్వల్పకాల సన్న గింజ రకం. జేజీఎల్ ముప్పై ఎనిమిది ఇరవై ఎనిమిది అని ఒక రకం ఉంది. ఇవన్నీ కూడా బీపీటీకి ప్రత్యామ్నాయం. చాలామంది అడుగుతారు బీపీటీకి బదులు వేసుకోవాలి సార్ అంటే ఇది చెప్తున్నాను నేను. జేజీఎల్ ముప్పై ఎనిమిది ఇరవై ఎనిమిది మధ్యకాలిక సన్న గింజ రకం, బీపీటీ లాగానే ఉంటుంది. ఉల్లికోడును తట్టుకుంటుంది, అగ్గి తెగులను కొంతవరకు తట్టుకుంటుంది, చాలా రకాల తెగులను తట్టుకుంటుంది. జేజీఎల్ ముప్పై ఎనిమిది ఇరవై ఎనిమిది, జేజీఎల్ అంటే జగిత్యాల, ఆర్ఎన్ఆర్ అంటే రాజేంద్ర నగర్, అది గుర్తుపెట్టుకోండి. డబ్ల్యూజీఎల్ అంటే వరంగల్. తర్వాత జేజీఎల్ పదకొండు నాలుగు వందల డెబ్బై జగిత్యాల మషూరి అనే ఒక రకము, అతి సన్న గింజ రకము, ఇది నూట ముప్పై ఐదు రోజులు, నాలుగు నెలల పదిహేను రోజుల పంట, ఇది కూడా మనకు వేసుకోవచ్చు. తర్వాత స్వల్పకాల రకాలలో బీపీటీ లాంటిది జేజీఎల్ పదకొండు పదకొండు ఎనిమిది నా నాలుగు ఒకట్లు ఎనిమిది, ఇది అంజనా పేరుతో మేము విడుదల చేసినాం. ఈ రకం కూడా వేసుకోవచ్చు. ఈ లిస్ట్ చెప్తున్నా నేను, ఇవన్నీ ఎందుకు చెప్తున్నా సార్ అంటే మీకు తెలియాలి కదా ఏమేమి ఉన్నాయి, అందులో మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత K N M sixteen thirty eight Kunaram పదహారు ముప్పై ఎనిమిది, చాలామందికి తెలుసు, నూట ముప్పై రోజుల కాల పరిమితి, బీపీటీ సెగ్మెంట్ అంటే బీపీటీ లాంటి రకం. తర్వాత డబ్ల్యూజిఎల్ నైన్ సిక్స్టీ టూ అని ఒకటి ఉంది, వరంగల్ నుంచి బీపీ సేమ్ బీపీటీ లాగానే ఉంటుంది, నూట ఇరవై రోజులు, నాలుగు నెలల పంట. తర్వాత ఎక్కువ రోజులు వచ్చి కొంచెం చౌడును తట్టుకునే బీపీటీ రకం కావాలంటారు, దానికి కూడా మేము ఒక రకం విడుదల చేశాము కంపసాగర్ నుంచి, K P S two eight seven four Kampasagar వరి ఒకటి అనే పేరుతోని.
K P S two eight seven four. ఇవన్నీ కూడా ఇప్పుడు మేము ఒక లిస్ట్ ఇచ్చాం కదా మీకు, ఈ లిస్ట్లో ఉన్నాయి చాలా వరకు. వాటి రేట్ ఇచ్చినాం, అవి ఎక్కడ దొరుకుతాయి ఇచ్చినాం, వాటి ఫోన్ నెంబర్ ఇచ్చినాం, ఎవరు కాంటాక్ట్ చేయాలి అన్ని వివరాలు ఇచ్చినాం. తర్వాత డబ్ల్యూజిఎల్ త్రిబుల్ వన్ ఈ మధ్య కాలంలో మేము ఒక కొత్త రకం ఇచ్చినాం వరంగల్ నుంచి. ఎందుకు ఇచ్చాము ఈ రకం అంటే బీపీటీ లాగానే ఉండాలన్నారు. ఉల్లికోడు బీపీటీకి ఎక్కువ వస్తుంది, బీపీటీ కన్నా ఉల్లికోడు రాకుండా ఉండాలి. ముఖ్యంగా వరంగల్ ప్రాంతంలో వరంగల్ ప్రాంతంలో బాగా ఈ డబ్ల్యూజిఎల్ బయోటైప్ ఫోర్ ఏమైనా ఒక కొత్త రకం ఉల్లికోడు వస్తుంది. దాన్ని తట్టుకునే విధంగా డబ్ల్యూజిఎల్ మూడు ఒకట్లు తొమ్మిది డబ్ల్యూఎల్ త్రిబుల్ వన్ నైన్ అనే పేరుతో విడుదల చేశాము. అది కూడా మీకు విత్తనము ఇక్కడ లేకపోవచ్చు ఎక్కువ, వరంగల్లో అయితే ఉంది. తర్వాత ఇంకొక సన్న రకం, బీపీటీ చాలా ఎత్తు పెరిగిపోతుంది సార్, పొట్టిగా ఉండే బీపీటీ లాంటి రకం కావాలన్నారు. దానికి ఏం చేశామంటే R N R two one two seven eight అనేది మేము విడుదల చేశాం. గింతే పెరుగుతుంది, మన నెల్లూరు మషూర్ లాగా ఎక్కువ పెరగదు ఎత్తు, అది విడుదల చేశాం. తర్వాత బీపీటీ లాంటి అన్నం నాణ్యత ఉన్న రకం కావాలి మాకు అని అడిగారు. దానికి గాను మేము జగిత్యాల నుంచి two eight five four five అనే రకము విడుదల చేసాం. అది ఇప్పుడు ఇక్కడ కొద్ది మొత్తంలో ఉంటుంది, జగిత్యాల ఎక్కువ ఉంటుంది సీడ్. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజే కాదు, మీరు తర్వాత కూడా విత్తనం తీసుకోవచ్చు. తర్వాత కూడా మీరు ఫోన్ నెంబర్స్ ఇచ్చాం ఆ లిస్ట్లో, మీరు ఫోన్ కాంటాక్ట్ అయ్యి మీరు ఎప్పుడు రావాలని అడిగి తీసుకోవచ్చు. తర్వాత జై శ్రీరామ్ లాంటి రకాలు ఏమున్నాయి, జై శ్రీరామును పోలిన రకాలు ఏమున్నాయి అంటే మా దగ్గర R N R one five zero four eight చెప్పాను మొదలే, అతి సన్న గింజ రకం జై శ్రీరాములకు ప్రత్యామ్నాయంగా మీరు వేసుకోవచ్చు. జై శ్రీరాము, పూజ, చింటూ, తర్వాత హెచ్ఎఫ్డి ఇవన్నిటికి ప్రత్యామ్నాయంగా ఆర్ఎన్ఆర్ వేసుకోవచ్చు. తెలంగాణ సోనా ఇప్పుడు ఫుల్ డిమాండ్లో ఉంది అది. తర్వాత జగిత్యాల నుంచి మేము సేమ్ జై శ్రీరామ్ లాగా ఉండే రకం ఒకటి విడుదల చేసాము, అది J G L two seven three five six. అది నూట ముప్పై రోజుల కాల పరిమితి జగిత్యాల అందుబాటులో ఉంది. తర్వాత రాజేంద్ర నగర్ నుంచి ఒక సేమ్ జై శ్రీరామ్ లాంటి వెరైటీ రిలీజ్ చేశాం. డిట్టో ఇక జై శ్రీరామ్ ఇప్పుడు మార్కెట్లో ఉన్న అన్ని రకాల వడ్ల కంటే, అన్ని రకాల బియ్యం కంటే సన్నవిగా, ఇంతకన్నా సన్నవిగా లేదు. అది R N R three one four seven nine. ఈరోజు అది విత్తనం అందుబాటులో పెట్టలేదు. ఈ నెలాఖరు వరకు రాజేంద్ర నగర్ పరిశోధనా స్థానం నుంచి ఇచ్చాం ఇస్తాం. మీకు ఎంత విత్తనం అంటే అంత అందుబాటులోకి తెస్తాం. ఇంకా రెడీ కాలేదు అది. ఏది చాలామంది అడుగు అడుగుతున్నారు R N R three one four seven nine జై శ్రీరామ్ లాంటి స్వల్పకాలిక నాలుగు నెలల పంట, మంచి దిగుబడి ఉంది, అతి సన్న బియ్యం. ఈ రకం కావాలంటే మీరు ఈ నెలాఖరు వరకు వెయిట్ చేయండి. మా పరిశోధనా స్థానం రాజేంద్ర నగర్ ఏఆర్ఐ నుంచి ఇస్తాం. తర్వాత ఇంకొక సన్న అతి సన్న గింజ రకం కూడా ఉంది, కేఎన్ఎం ఏడు వందల ముప్పై మూడు.